మండల పరిషత్ కార్యాలయం నందు చెమ్మికుంట వీనవంక మరియు ఇల్లంతకుంట మండలాలకు సంబంధించిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టే మరియు వెబ్సైట్లో వచ్చిన మార్పులపై సమీక్ష సమావేశం జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి శ్రీధర్ నిర్వహించారు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టబోయే వన మహోత్సవంపై గ్రామీణ అభివృద్ధి అధికారి శ్రీధర్ అధికారులతో సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో నాటవలసిన మొక్కల గురించి తెలియచేశారు ఈ సమావేశంలో ఏపీడి కృష్ణ మూడు మండలాలకు సంబంధించిన శ్రీధర్ పుల్లయ్య మూడు మండలాలకు సంబంధించిన ఎంపీఓలు ఏపీఓలు టెక్నికల్ అసిస్టెంట్లు పంచాయతీ కార్యదర్శులు మరియు ఫీల్డ్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు మూడుంటే మూడు ఉంటాయి అంటే మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూషన్ శాంక్షన్ తీసుకొని ఆ వర్క్ లో నాలుగేంజ్ అనే మరి వర్క్ సైట్ బోర్డు లేని అంటే అసలు వర్క్ రెండు మాత్రం ఉండాలి తర్వాత వర్క్ సైట్ లో బోర్డు కంపల్సరీ కావాలి వచ్చిన పేమెంట్స్ జనరేట్ చేయాలి కాబట్టి మాస్టర్స్ మెజర్మెంట్ ఇచ్చేది ఇప్పుడు అక్కడ మాస్టర్ మీద ఎన్ని మెజర్మెంట్ రాసినా ఎంబీలో ఎంత మెజర్మెంట్ ఇచ్చినా ఈ మాస్టర్ మెయిన్ సబ్జెక్ట్ తర్వాత వర్క్ ఫైల్స్ టెక్నికల్ అసిస్టెంట్స్ దగ్గర వర్క్ ఫైల్స్ కానీ ఫోటోస్ కానీ తర్వాత ఏం దానికి సంబంధించిన ఎన్పి ద్వారా మాన్యువల్ ఎన్పి చేసి ఎన్సీసీ లో సబ్మిట్ చేయాలి ఐడెంటిఫికేషన్ ఘోరంగా చేయాలి ఫిఫ్టీ పర్సెంట్ ఐడెంటిఫికేషన్ ఫిఫ్టీ పర్సెంట్ కాకపోతే ఎప్పుడు ఏటీఎం వస్తు ఇవన్నీ చేసినాక వాళ్ళు మనకు అదనంగా మ్యాండేట్ ఇస్తారు ఒకవేళ డ్యూ టు ఈ ఇష్యూస్ వల్ల

టార్గెట్ ఎంతరు టూ ఫైవ్ ఫోర్ వచ్చి ఎంత ఐడెంటిఫికేషన్ అయింది సిక్స్ హండ్రెడ్ అయితే ఎందుకు వచ్చేస్తా మరి చూస్తాము ఎక్కడ